హైదరాబాద్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య సోమవారం నాడు మ్యాచ్ సగమే జరిగింది. వర్షం కారణంగా మ్యాచ్ కాస్త వర్షార్పణం అయిపోయింది. దీంతో వర్షంతో పాటు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ప్లే ఆఫ్ ఆశలు కూడా వెలిసిపోయాయనే చెప్పాలి. అయితే ఇక పాయింట్ల పట్టికను కనుక చూసినట్టయితే నిన్న వర్షం కారణంగా మ్యాచ్ రద్దవడంతో హైదరాబాద్ జట్టుకు ఇంటికి వెళ్లడంతో అక్కడితో నష్టం ఆగలేదు. ఢిల్లీ జట్టు ఐదో ఐదో స్థానం నుంచి ఈ మ్యాచ్ గెలిచి ఎట్లాగైనా సరే టాప్ ఫోర్లోకి అడుగు పెడదాం అనుకున్న ఢిల్లీ జట్టుకి ఒక పాయింట్ రూపంలో నష్టం వచ్చింది. నిజానికి ఇప్పుడు ఢిల్లీ జట్టుకి ప్రతి ఒక్క పాయింట్ చాలా కీలకం. ఎందుకంటే గుజరాత్, ముంబై, పంజాబ్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ జట్లకి టాప్ ఫోర్లోకి వెళ్ళడానికి అర్హత సాధించేశారు. ఇక ముంబై జట్టు అయితే one point two net run రేట్తో హైయెస్ట్లో నిలిచింది. ఇప్పుడు ఢిల్లీ జట్టు కనుక కరెక్ట్గా గెలవకపోతే మాత్రం ఢిల్లీ జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ. అయితే నిజానికి ఇక్కడ కనుక మనం పాయింట్ల పట్టికను చూసినట్టయితే చెన్నై, రాజస్థాన్ తర్వాత హైదరాబాద్ జట్టు ఇంటికి వెళ్ళిపోయినట్టే. లక్నో, కోల్కతా జట్లు రాబోయే మూడు మ్యాచ్లు వాళ్ళకి అత్యంత కీలకం. భారీ తేడాతో గెలిస్తే ఈ రెండు జట్లలో ఒక జట్టుకు స్థానం లభిస్తుంది. కానీ కన్ఫామ్ గా బెంగళూరు, పంజాబ్, ముంబై జట్లు వెళ్ళిపోయాయి ప్లే ఆఫ్ కి. ఎందుకంటే ఇంకా వాళ్ళు రెండు ఒకటి కానీ రెండు కానీ భారీ తేడాతో గెలిస్తే ఇంకా వాళ్ళని ఆపేది లేదు మిగతా జట్ల మీద ఆధారపడితే. అయితే ఇక్కడ పెద్ద ఇరకాటంలో పడింది గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లే. ఎందుకంటే ఢిల్లీ జట్టు ఆల్రెడీ పదకొండు మ్యాచ్లు ఆడేసింది. గుజరాత్ జట్టు వచ్చేసరికి పది మ్యాచ్లు మాత్రమే ఆడింది. ఈ రోజు అంటే మంగళవారం నాడు ముంబైతో గుజరాత్ జట్టు తలపడుతుంది. ఇప్పుడు కనుక గుజరాత్ జట్టు గెలిస్తే మాత్రం ముంబైకి అగ్ని పరీక్ష, లేదా ముంబై జట్టు గెలిస్తే ఢిల్లీకి అది శుభవార్త. ముంబై అలాగే గుజరాత్ ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్ రేస్లో ఉన్నాయి. చాలా నెక్ టు నెక్ ఉండటంతో ఈ మ్యాచ్ అనేది అసలు ఊహించని పెద్ద ట్విస్ట్. పాయింట్ల పట్టికలో ఏదైనా జరగచ్చు, పెద్ద సునామీయే రావచ్చు. ఎందుకంటే ముంబై గెలుపుతో అటు ఢిల్లీ జట్టుకి ఇటు గుజరాత్ జట్టుకి ఒక చావో రేవో పరి పరిస్థితులు వచ్చాయన్నమాట. ముంబై జట్టు గెలిచింది అనుకోండి, ముంబై జట్టు పైకి వెళ్తుంది, పంజాబ్ జట్టు కిందకు వస్తుంది. గుజరాత్ జట్టు నెట్ రన్ రేట్ కోల్పోయి ఐదో స్థానానికి పడిపోతుంది. దాంతో ఢిల్లీ జట్టు నాలుగో స్థానానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఎందుకంటే పాయింట్ల పట్టికను కనుక చూసినట్టయితే ఢిల్లీకి ఆ గుజరాత్ కన్నా తక్కువ పాయింట్లే ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ గుజరాత్ జట్టు కనుక దారుణంగా పడిపోతే ముంబై జట్టు చేతిలో ఓడిపోయి ఇక ఢిల్లీ జట్టుకి అది ప్లస్ పాయింట్ అవుతుంది. లేదు నార్మల్గా ఓడిపోతే మాత్రం ఢిల్లీ జట్టు ఐదో స్థానంలోనూ గుజరాత్ నాలుగో స్థానంలోనూ ఉంటుంది. ఢిల్లీ జట్టుకి నిన్న వర్షం చాలా పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి. అయితే ముంబై జట్టు కనుక ఒకవేళ ఓడిపోయింది అనుకుందాం, ఓడిపోతే మాత్రం గుజరాత్ జట్టుకి అది చాలా పెద్ద అడ్వాంటేజ్.
ఎందుకంటే అది పాయింట్ పట్టికలో ముందుకు వెళ్ళిపోతుంది. ముంబై జట్టు భారీగా ఓడిపోతే మాత్రం ఢిల్లీ జట్టుకు అది అడ్వాంటేజ్. సో ఇప్పుడు మొత్తం మ్యాచ్ అంతా కూడా ఢిల్లీ, ముంబై అలాగే గుజరాత్ జట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఈ మూడు మ్యాచ్ ఈ మూడు జట్లు కూడా ఈ ఒక్క మ్యాచ్తో ఊహించని ట్విస్ట్ తీసుకుంటాయి.